నమస్తే అండి. ఇదివరకే నేను మా ఊరి రంగనాథ స్వామి ఆలయం అయితే చూపించాను కదా. ఈరోజు మరొకసారి చూపిస్తున్నాను. తొలి ఏకాదశి సందర్భంగా మా ఊరైతే వచ్చాము. ఇది గండి చెరువు గ్రామం అన్నమాట. ఇక్కడ స్వయంభూ వెలిసిన రంగనాథ స్వామి ఉన్నారు. 500 సంవత్సరాల క్రితం వెలిసిన దేవుడు, చాలా మహిమాన్విత గల ఆలయం అన్నమాట. ఇదివరకే మీకు ఒక ఫుల్ వీడియో నేను ఇచ్చి ఉన్నాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. సో ఈరోజు కూడా నేను మీకు ఆ రంగనాథ స్వామిని దర్శనం అయితే <laughs> చేయించాలనుకుంటున్నాను. సో మీ మనసులోని కోరికలన్నీ కోరుకుని ఆ దేవుడు అనుగ్రహాన్ని పొందండి. అచ్చం తిరుపతి లాగానే ఉంటుంది అండ్ చాలా అంటే చాలా మహిమగల దేవుడు అనమాట. ఇక్కడ ఏది కోరుకున్నా కానీ ఖచ్చితంగా తీరుతుంది. ఎగ్జాంపుల్ నాకు కూడా, నాకు కూడా ఎంతో మంచి చేసిన దేవుడు అనమాట. సో చూసేద్దాం ఇంకా, చలో.